బాబోయ్, బామ్మ చూస్తుంది. మా అమ్మ కందిపప్పు.
రా, వచ్చి తగలడు. ఏం కావాలి పిల్ల? టీ పెట్టు.
అమ్మ పంచదార.
రారా, వచ్చి సామాన్లన్నీ అట్టుకెళ్ళిపో. ఇంకా అలా నిలబడ్డావేంట్రా, వెళ్ళి తీసుకెళ్ళు.
మా అమ్మ ఇంత కరివేపాకు. మా అమ్మ పంచదార.
అత్తయ్య గారు టీయే.
మా అమ్మ ఇంత కరివేపాకు.
ఇక లాభం లేదురా, నువ్వు వెళ్ళి మీ అమ్మని తీసుకురా.
పిన్ని గారు.
ఆ రామ్మరా. ఏంటి ఉదయం నుంచి మీ అబ్బాయిని పంపించేస్తున్నావు? మాదేమన్నా కిరాణా షాప్ అనుకుంటున్నావా, లేకపోతే మా ఇంట్లో సామాన్లన్నీ మోసుకుంటూ వెళ్ళి కిరాణా షాప్ పెడదాం అనుకుంటున్నావా? అసలు ఏమనుకుంటున్నావు?
బాబోయ్, పొద్దుననగా మొదలుపెట్టింది ఈవిడ. ఎవరు వచ్చారో ఏంటో, ఇంకా ఆపలేదు ఈవిడ.
అది కాదు పిన్ని గారు, ఇంట్లో కూర ఆగిపోతుందని సామాన్ లేక పంపించాను పిల్లోని, ఏమనుకోకు పిన్ని గారు.
ఏమనుకోకుండా ఎలా ఉంటామమ్మా?
ఆ అలీమా, నువ్వా? దా రా, ఎలా రా, కూర్చో. అలీమా, ఎందుకు వచ్చావు? ఎందుకని?
కూరలో కరివేపాకు ఉంటే ఇస్తామని వచ్చాను వదిన.
ఆ ఇస్తాను, ఉండు తెస్తా. ఇదిగో అలీమా.
Thanks వదిన. సరే, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
ఏమే అడిగిన వెంటనే ఇచ్చేయడమేనా? పెద్దదాన్ని ఒక దాన్ని ఉన్నాను కదా ఇక్కడ, అడగాలి చెయ్యాలి అని ఏమీ లేదా?
అది కాదు అత్తయ్య, మీకు చెప్పి ఇద్దామనుకున్నాను, ఇంతలోనే మర్చిపోయాను.
ఆ మర్చిపోతావు, ఎందుకు మర్చిపోవు?
హలో వదినా, అత్తయ్య గారి పద్ధతి ఏం బాగలేదు వదినా. పొద్దున్న కరివేపాకని వచ్చింది పాపం అలీమా. ఎంత రాద్ధాంతం చేశారంటే అంత రాద్ధాంతం చేశారు. రాను రాను అత్తయ్య గారికి శాదత్వం ఎక్కువైపోతుంది వదినా. ఎవరైనా ఏదైనా అడగనాకు వచ్చినప్పుడు ఇవ్వడం తప్ప నేను ఏం తప్పు చేసిన? నువ్వే ఏదో ఒకటి చెయ్యొదినా, అత్తయ్య గారికి అర్థమయ్యేలాగా చెప్పు కొంచెం.
దీనికి ఇప్పుడు తెలీదు, ఉన్నదంతా ఊడ్చేస్తుంది అంతే. ఎప్పుడో లేని పరిస్థితి వస్తుంది చూడు, అప్పుడు తెలిసి వస్తుంది.
అయ్యో అమ్మా, వదిన చేసిన దాంట్లో తప్పేముంది? ఉన్న దాంట్లో ఇవ్వడం తప్ప. ఎవరికి సహాయం చేస్తున్నామమ్మా? ఇరుగు పొరుగు వారికే కదా. ఇప్పుడు ఇరుగు పొరుగు వారికి సహాయం చేయడం వల్ల వాళ్ళు కష్టంలో ఉన్నారు కాబట్టి చేస్తున్నాం. రేపనే రోజు మనకు కష్టం వచ్చిందనుకో, వారు కూడా మనకు సహాయపడతారు. నువ్వు స్వర్గానికే కదా వెళ్ళాలనుకుంటున్నావు, మరి అవసరమని అర్థించే వారికి పుణ్యం చేయకపోతే నీకు స్వర్గం ఎలా లభిస్తుంది?
సరే, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఎలా పడతారో పడండి, నాకెందుకు.
సర్లే, కొంచెం ప్రశాంతంగా ఆలోచించుకో, నీకే తెలుస్తుంది.
అయ్యో టాబ్లెట్లు అయిపోయినాయి ఎలాగా ఇప్పుడు?
బామ్మ సారీ బామ్మ, పొద్దున్న సార్లు వచ్చినందుకు.
ఒరే సమయానికి వచ్చావరా, కొంచెం ఈ టాబ్లెట్ తెచ్చిమ్మా.
సరే బామ్మ.
తెస్తాడంటావా టాబ్లెట్లు, లేకపోతే డబ్బులు తీసుకుని పారిపోతాడంటావా? బాబోయ్, పొద్దున్న వీడిని ఇన్ని తిట్లు తిట్టాను కదా, అది అన్నా మనసులో పెట్టుకుంటాడంటావా? టైం అయిపోతుంది, ఇంకా రాలేదేంటి వీడు?
బామ్మగారు ఇదిగండి.
తెచ్చావా నాయనా? పొద్దున్న మాట్లాడినందుకు మనసులో ఏం పెట్టుకోకే, ఈ టాబ్లెట్లు తెచ్చినందుకు చాలా thanks అమ్మా, మనసులో ఏం పెట్టుకోకే.
నేనేం పెట్టుకోను బామ్మగారు, మీరంటే నాకు చాలా ఇష్టం.
వదినా,
శ్రీదేవి, ఏంటి?
అదే వదినా, మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా రెడీ అవ్వలేదేంటి?
సరే వెళ్దాం. మరి ఎలాగా అత్తయ్య గారు ఉన్నారు.
కదా మళ్ళీ ఇప్పుడు ఎవరు ఉన్నారు కదా ఇప్పుడు.
ఆ సరేలే, ఆలిమని చూడమంటాను కొంచెం.
ఆ సరే, ఆ పని చెయ్యి, మంచిది. సరే వదినా, నువ్వు తొందరగా రెడీ అవ్వు, నేను రెడీ వస్తాను. ఈ లోపల హలీమాకు చెప్పేసి రా.
సరే అయితే అలిమా చెప్పొస్తానే. అలిమా, అలిమా.
రత్న గారు ఎలా వచ్చారు?
ఏమీ లేదు, కొంచెం బయటికి వెళ్తున్నాం బజార్కి. మా అత్తయ్య గారు ఒకరు ఉన్నారు కానీ చూస్తూ ఉంటామని అలాగా.
ఆ, అలాగే అండి, చూస్తూ ఉంటాను.
అలాగే అయితే వెళ్ళొస్తానే.
ఆ, అలాగే అండి. వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా రాలేదు. వెళ్ళి చూద్దాం పిన్ని గారు ఏం చేస్తున్నారు. దేవుడు దేవుడు బాగానే ఉన్నారు, బాగానే కూర్చున్నారు. అదేంటి ఇంత శబ్దం వచ్చింది? పడిపోయిందో ఏంటి? అయ్యయ్యో, పిన్ని గారు పడిపోయారు. అయ్యో పిన్ని గారు, మీరు ఇందాక బాగా చూసారు కదా, ఎలా పడిపోయారండి?
అది విరిగిపోయింది. అమ్మా, చాలా తగ్గుతాయమ్మా.
ఒకసారి లేవండి. నేను చెట్టు బాగా తీసుకొస్తాను, కాళ్ళు నొప్పున్నట్టు.
చాలా నొప్పి వస్తుందమ్మా.
కాళ్ళు వాసన పెడుతుందండి మీకు.
లేదమ్మా, లేదమ్మా, నిన్ను ఎన్ని మాట్లాడినా నువ్వెంత మంచిదానవమ్మా, నన్ను క్షమించమ్మా.
ఆ సరే వారు ముందు మరి పైకి లేకండి.
అయ్యో లగలేనమ్మా. నేను పొద్దున్న ఎన్ని మాట్లాడినానో అవేమి మనసులో పెట్టుకోకుండా అడిగిన వెంటనే సాయం చేశాడు. నిజమే, నా కూతురు నా కొడుకు కోడలు చెప్పింది చాలా కరెక్ట్. ఒకరికి మనం సాయం చేస్తే వాళ్ళు కూడా మనకు తిరిగి సాయం చేస్తారు కాబోలు. ఇప్పుడు తెలిసి వచ్చింది నాకు, ఒకరికి మనం సాయం చేస్తే వాళ్ళు కూడా మనకు సహాయపడతారు. ఇప్పటికైనా నేను మారాలి.